Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ కర్రీతో మీ ముందుకు వచ్చేసాయండి. ఏం కర్రీది చూస్తే రెడ్గా ఉందనుకుంటున్నారా? చాలామందికి అర్థమయ్యే ఉంటుందండి. బీట్రూట్ కర్రీ అండి. ఇలా బీట్రూట్ కర్రీ చేసుకొని చపాతీలోకి గాని పూరిలో కానీ పెట్టుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అలాగే మన హెల్త్ కూడా చాలా మంచిదండి బీట్రూట్ కర్రీ. ఇది చపాతీలోకైనా పూరిలోకైనా చాలా మంచి కాంబినేషన్ అండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. అసలు బీట్రూట్ కర్రీ అసలు బీట్రూట్ స్మెల్ లేకుండా ఎంత బాగుంటుందో. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి బీట్రూట్ కర్రీ ఇలా చేసి పెడితే. ఎందుకంటే స్మెల్ లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి చాలా చాలా ఇష్టంగా తింటారు. మనం పీసులా కట్ చేసి కర్రీ చేసామనుకోండి, వాళ్ళు ఆ పీసులాగా ఉండేసరికి తినకుండా పక్కకు పెట్టేశారు. అలా కాకుండా ఇలా మీరు సన్నగా తురిమి కర్రీ చేశారనుకోండి, చాలా చాలా ఇష్టంగా తింటారండి. అలా మనం తురమడం వల్ల వాళ్ళు ఏరి పెట్టడానికి పీసులాగా మనకి ఇది చాయిస్ ఉండదు కదండి, మొత్తం అన్నంలో కలిసిపోతుంది. అలాగే మనం చపాతీలో పెట్టుకున్నప్పుడు కూడా మంచిగా తినడానికి వీలుగా ఉంటుంది. అందుకోసమేనండి బీట్రూట్ కర్రీ చేసినప్పుడు ఎప్పుడైనా సరే అండి ఇలా సన్నగా తురిమి మాత్రం కర్రీ చేసుకోండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా చాలా ఇష్టంగా తింటారండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మనం ఇప్పుడు బీట్రూట్ మొత్తం కూడా ఇలా సన్నగా తురిగిన బీట్రూట్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టుకోండి. బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకొని, నేను హాఫ్ కేజీ బీట్రూట్ తీసుకున్నాను, అందుకు ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను అండి. ఎక్కువ ఆయిల్లో మనం ఈ కర్రీ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. కొంచెం ఆయిల్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు ఈ కర్రీని. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుంది. బీట్రూట్ కర్రీ అంటే ఇష్టపడని వాళ్ళకి ఎవరికైనా సరే అండి ఇలా చేసి పెట్టండి బీట్రూట్ కర్రీ. వాళ్ళు ఎంత ఇష్టంగా తింటారో, చాలా చాలా ఇష్టంగా తింటారండి. అన్నంలో కలుపుకొని తినడానికి ఇష్టపడని పిల్లలకి ఎవరికైనా పెద్దవాళ్ళకైనా సరే అండి, ఇలా మనం బీట్రూట్ కర్రీ చేసి వాళ్ళకి ఇష్టమైన పూరి కానీ చపాతీ కానీ చేసి బీట్రూట్ కర్రీ చేసి పెడితే వాళ్ళు ఎంత బాగా తింటారు. ఎందుకంటే మనకు బీట్రూట్ కర్రీ తినడం ముఖ్యమండి. అన్నంలో తినరా, చపాతీలో తినరా, పూరిలో తినరా అని ముఖ్యం కాదు, వాళ్ళు తిన్నరా తినలేదా అనేది ముఖ్యం. అందుకోసమే వాళ్ళకి ఇష్టమైన పూరి కానీ చపాతీ కానీ చేసి ఇలా బీట్రూట్ కర్రీ చేసి పెడితే వాళ్ళు మంచిగా ఈ కాంబినేషన్లో చాలా చాలా ఇష్టంగా తింటారు. ఎంత టేస్ట్గా ఉందని వాళ్ళే అంటారు. మీరు ఎప్పుడు బీట్రూట్ తెచ్చినా ఇలానే చేసి పెట్టమంటారు, కర్రీ అంత బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు మనం గ్యాస్ పైన ఆయిల్ మొత్తం హీట్ అయిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, తాలింపు దినుసులు ఇవన్నీ కూడా వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుని, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుని అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం సన్నగా తురిమి పెట్టుకున్న బీట్రూట్ని కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల బీట్రూట్ అనేది ఆ తాలింపులో మంచిగా కలిసిపోయి మనకు తొందరగా ఫ్రై అయిపోతుంది. పచ్చి వాసన లేకుండా మంచిగా ఫ్రై అవ్వడానికి వీలుగా ఉంటుంది. మనం వేసిన కొంచెం ఆయిల్లోనే ఈ బీట్రూట్ మంచిగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేసేయాలండి. మనం మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టి కానీ మంచిగా బీట్రూట్ని ఇలా మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది యాడ్ చేయొద్దండి. బీట్రూట్లో మెయిన్ వాటర్ యాడ్ చేస్తే అసలు బాగోదు ఈ కర్రీ అనేది. అందుకోసం వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ ఆవిరి పైనే బాగా మగ్గనివ్వాలి బీట్రూట్ని. అలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం అందులో సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలండి. కారం ఉప్పు అనేది కొంచెం తక్కువనే వేసుకోండి. మనం ఎందుకంటే దీంట్లోకి చపాతీ కానీ పూరి కానీ ఎందులోకైనా కాంబినేషన్లో తింటాం కాబట్టి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కారంగా ఉంటే బీట్రూట్ కర్రీ అస్సలు తినలేరు. అందుకోసమే కారం, ఉప్పు కొంచెం తక్కువనే వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకోవడం వల్ల ఆ కారం, ఉప్పు అంతా కూడా బీట్రూట్‌కి బాగా పట్టేసి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇది అన్నంలో పెట్టుకుని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. కానీ చాలామంది అన్నంలో పెట్టుకొని తినడానికి ఇష్టపడరు. కానీ పూరీలోకైనా, చపాతీలోకైనా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే జొన్న రొట్టెలకు కూడా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎంత బాగుంటుందో బీట్రూట్ కర్రీ ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే ఆవిరి పైన మనకు మొత్తం కూడా మగ్గిపోతుంది. ఆ కారం, ఉప్పు అంతా కూడా బీట్రూట్‌కి పట్టేసి మనకు పచ్చి వాసన లేకుండా చాలా అంటే చాలా బాగా ఉంటుందండి. బీట్రూట్ అనేది హెల్త్‌కి ఎంత మంచిదంటే చాలా అంటే చాలా మంచిది. మనం ఎక్కువ శాతం ఇలా బీట్రూట్ తీసుకోవడానికే ట్రై చేయాలి. కానీ డైరెక్ట్‌గా బీట్రూట్ తీసుకోవాలంటే పిల్లలైనా, పెద్దవాళ్ళైనా సరే అండి ఇష్టపడరు. ఎందుకంటే అది స్మెల్ వస్తుందని చెప్పి దాని కలర్ చూసి పచ్చిగా తినాలంటే ఎవ్వరు కూడా తినలేరండి. కానీ ఇలా కర్రీ చేసి పెడితే మాత్రం వాళ్ళు ఎవరైనా సరే అండి తినేస్తారు. పెద్దవాళ్ళైనా, పిల్లలైనా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే బీట్రూట్ అనేది స్మెల్ లేకుండా చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుందండి. ఇది బీట్రూట్ కర్రీ అని చెప్పడానికి మెయిన్ రీజన్ అంటే ఈ కలర్ చూసి చెప్తారండి. కానీ టేస్ట్ చూసి మాత్రం చెప్పలేరు. ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బీట్రూట్ కర్రీ అసలుకి ఇది బీట్రూట్‌తో చేసిన కర్రీ అయినా అనుకుంటారు. అంత టేస్ట్‌గా ఉంటుంది. స్మెల్ లేకుండా, బీట్రూట్ స్మెల్ లేకుండా. మెయిన్ మనకు బీట్రూట్ స్మెల్ రాకపోతే అసలుకి ఎవరైనా తినేస్తారండి బీట్రూట్‌ని. మెయిన్ స్మెల్ వస్తుందని చెప్పి తినరు. ఆ కలర్‌ని చూసి అసలుకి తినడానికి ఇష్టపడరు. కానీ ఇలా మనం కర్రీ చేసినప్పుడు కలర్ కూడా కొంచెం మంచిగా ఉంటుంది. అండ్ తినడానికి కూడా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. హెల్త్‌కి అయితే చాలా అంటే చాలా మంచిదండి. బీట్రూట్‌ని ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకు హెయిర్‌కు మంచిది. అలాగే మనకు ఫేస్ కూడా చాలా మంచి గ్లో వస్తుంది. అలాగే మనకు బ్లడ్ కూడా చాలా అంటే చాలా ఇంప్రూవ్‌మెంట్ అవుతుంది. ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందండి బీట్రూట్ అనేది. అందుకోసమే ఎక్కువ శాతం తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే పిల్లలకు కూడా ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇలా చేసి పెడుతుండండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.